లలితాంగి కథ chiluka cheppina kathalu 8వ కథ. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం 25 ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి shukasapthathi kathalu. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. మరుసటి రోజు సాయంత్రం పద్మిని ఇక ఈరోజు ఎలాగైనా సరే రాజు మన్మథసింహుని దగ్గరకు వెళ్ళాలని నిశ్చయించుకున్నది. సాయంత్రం అవగానే అందంగా అలంకరించుకుంటూ ఉంది. చీకటి పడగానే చిలుక ఆమె వద్దకు వచ్చి, అక్క, నేడు రాజు దగ్గరికి ఎట్లా అయినా సరే వెళ్ళాలని గట్టి పట్టుదలతో ఉన్నట్లు నాకు అనిపిస్తోంది. మరి ఈ కథ విని ఆ తర్వాత వెళ్ళు అంటూ కథ ఈ విధంగా చెప్పసాగింది. పూర్వము శోభావతీపురంలో ధనకోటి శెట్టి అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతనితో అతని తల్లి, భార్య లలితాంగి కలిసి జీవిస్తూ ఉండేవాళ్ళు. లలితాంగి మంచి యవనంలో ఉంది. భర్తచే ఆమె కోరికలు తీరక ఆమె అడ్డుదారులు తొక్కుతూ వసంతుడు, జయంతుడు అనే ఇద్దరు యువకులతో రహస్యంగా వ్యభిచరిస్తూ తన కోరికలు తీర్చుకుంటూ ఉండేది. ఒకరోజు ఆ శెట్టి 3 రూపాయలు భార్యకిచ్చి, నేను ఒక పని మీద బయటకు పోతూ ఉన్నాను, నాకు తీరిక లేదు, నీవే అంగడికి పోయి బియ్యము కొని తెచ్చుకో అని చెప్పి వెళ్ళాడు. లలితాంగి అంగడికి పోయి బియ్యము తీసుకొని వస్తూ ఉండగా దారిలో వసంతుడు కనపడి, ఆహా నా చెలి, నిన్ను ఎన్నాళ్లకు చూశాను, నాకు ఈరోజు నీ మీద చాలా కోరికగా ఉన్నది, దయచేసి కాదనకుండా ఒక్కసారి నా కోరిక తీర్చవా అని అడిగాడు. లలితాంగి ప్రియుని మాట కాదనలేకపోయింది. అతని ఇంటికి వెళ్ళి అతని కోరిక తీర్చి బియ్యపు గంప నెత్తిన పెట్టుకొని వస్తూ ఉండగా దారిలో జయంతుడు కనిపించాడు. కనిపించి, ఆహా నా ప్రియతమా, నా బంగారు బొమ్మ, నాకు నువ్వు 4-5 రోజుల నుండి కనపడడం లేదు, ఎక్కడికి వెళ్ళావు? నా మనసంతా నీ మీదే ఉంది, మా ఇంటికి ఒకసారి కూడా రాకుండా వెళ్ళిపోతున్నావే, ఇది నీకేమన్నా న్యాయమా అని అడిగాడు. అతను కోరిన కోరికను నిరాకరించుట సరికాదని బియ్యపు గంప వీధి అరుగుపై పెట్టి జయంతుడి ఇంట్లోకి వెళ్ళింది.
వసంతుడు ఆ దారిలో పోతూ జయంతుడు ఆమెతో మాట్లాడడం చూసి పొంచి ఉండి ఆమె లోపలికి పోగానే అరుగు పైన ఉండే బియ్యపు గంపను తీసుకువెళ్ళి ఆ బియ్యం మొత్తం పారబోసి దాని నిండా ఇసుకపోసి మళ్ళీ అరుగు పైన పెట్టేసి, లలితాంగి నీకు తగిన శాస్తి ఇదే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ దుర్మార్గుడు. లలితాంగి జయంతుని అనేక విధాలా తృప్తిపరిచి తాను తృప్తిపడి ఆ ఇంటి నుంచి బయటకు వచ్చి అరుగు మీది గంపను తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆమె అత్త గంపలోని ఇసుకను చూసి, అయ్యో 3 రూపాయల బియ్యం తెమ్మంటే ఇసుకను తెచ్చావేమే అని అడిగింది. లలితాంగి ఆ ఇసుకను చూసి తనను ఎవరో మోసం చేశారని అర్థమై పైకి మాత్రం, అత్త ఆ 3 రూపాయలు నా కొంగులోంచి కింద జారి పడిపోయాయి. ఆ ఇసుకలో ఎంత వెతికినా కనపడలేదు. అందుకే ఆ ఇసుక మొత్తాన్ని గంపలో తీసుకువచ్చాను అన్నది. అత్త ఆ ఇసుకలో రూపాయల కోసం వెతికి అవి కనపడక తనకెందుకులే అని అనుకుని ఉండిపోయింది. మరి అక్క, ఈ లలితాంగిలాగా నువ్వు గడుసుగా వ్యవహరించగలవా? అబద్ధాలు చెప్పగలవా? నీకు ఏమీ తెలియదు. నీతో ఎలా వేగాలమ్మా అన్నది చిలుక. ఆ మాటలతో పద్మినికి ధైర్యము తగ్గి ఇక ఈరోజు వద్దులే, రేపు చూద్దాం అనుకుంటూ బద్ధకంగా పట్టుపోరుపుపోయి పడుకుని కళ్ళు మూసుకుంది. తదుపరి ప్రియంవద కథ. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.